నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. ప్లాస్టిక్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. పట్టణంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగవంతం చేయాలి. మంత్రి ఫరూక్. నంద్యాల మూలమట్టం ఏసీ కళ్యాణ మండపం ఇరవై తొమ్మిదిన లీజ్కు టెండర్. జిల్లా దేవాదాయ శాఖ అధికారి ఈవో వేణునాథ్ రెడ్డి వెల్లడి. ఆళ్లగడ్డ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని నెరవేరుస్తున్నాం. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, మంత్రి Narayana. Nandyal one town police స్టేషన్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించిన పోలీస్ సిబ్బంది సిఐ సుధాకర్ రెడ్డి. వినియోగదారుల పట్ల నిర్లక్ష్యం వద్దు. వినియోగదారుల నుంచి వినతులు స్వీకరించిన retired judge Srinivasa Anjaneyamurthy. Nandyal A P model స్కూల్ను పార్నపల్లెకు మార్చడంలో విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన. స్పందించిన జిల్లా అధికారులు. కోవెలకుంట్ల పట్టణం గ్రామ పంచాయతీ కార్యాలయం సమీపంలో లారీ ఢీకొనడంతో బైక్ పై వెళ్తున్న బైక్ పై వెళ్తున్న ధరణి యువకుడు మృతి. అస్సాంలోని పేద మరియు మైనార్టీ వర్గాల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చడం వెంటనే ఆపాలి. ఎస్టీపీఐ నంద్యాల అసెంబ్లీ నాయకులు. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, సూపర్ సిక్స్ పథకాలు వర్తింపచేయాలని డిమాండ్ చేసిన సిఐటియు. నంద్యాల జిల్లాను ప్లాస్టిక్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరి సమన్వయంతో కృషి చేయాలని రాష్ట్ర మైనార్టీ న్యాయ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. శనివారము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నంద్యాల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయ సమీపంలో స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ న్యాయ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనార్టీ న్యాయ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై ప్రజలకు పూర్తి అవగాహన కల్పించాలన్నారు. నంద్యాల మున్సిపాలిటీలో దాదాపు ఏడు వందల మంది సిబ్బంది పనిచేస్తున్నారని, వీరందరూ సమన్వయంతో పట్టణంలో పారిశుద్ధ కార్యక్రమాలు విరివిగా చేపట్టాలన్నారు. మున్సిపల్ అధికారులు అక్రమ కట్టడాలపై దృష్టి పెట్టి నివారించాలన్నారు. బ్రాందీ షాపులు, హోటళ్ల దగ్గర డిస్పోజబుల్ గ్లాసులు వేసి ఆ ప్రాంతాలను అపరిశుభ్రంగా మారుస్తున్నారని, వీటిపై పోలీసు, మున్సిపల్ యంత్రాంగం దృష్టి పెట్టి తగు చర్యలు తీసుకోవాలన్నారు. పట్టణంలో మొక్కలు పెంచే పచ్చదనాన్ని పెంపొందించడంతో పాటు డ్రైనేజీ కాల్వలు, రోడ్లను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలన్నారు. రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ తోపుడు బండ్లు పెట్టి ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తూ తోపుడు బండ్లపై కుళ్ళిపోయిన తిను బండారాలు విక్రయిస్తుంటారని, వీటిపై ఫుడ్ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ సిబ్బంది చర్యలు తీసుకోవాలన్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ కార్యక్రమం ద్వారా పేదరిక నిర్మూలనకు విశేష కృషి చేస్తున్నారన్నారు.
ఏంటిది? మీకు ఇక్కడ ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్డు బ్లాక్ చేసేసి ఇక్కడ పెట్టడానికి? మీరు ఈ లైన్ మొత్తం తీపించండి. ఇంత ఏరియాలో ఇది వెరీ బిజీ ఏరియా, సైడ్ తీపిస్తే కదా ట్రాఫిక్ మూవ్మెంట్ ఫ్రీగా అవుతుంది. ఏమి సార్, ఏ కట్టారు? ఎప్పుడు కట్టేశారు? మీరా? మీకు ఇక్కడ మీ డస్ట్బిన్ ఏది? పెద్ద డస్ట్బిన్స్ రెండు పెట్టాలి, డస్ట్బిన్ కి మూత ఉండాలి. ఇలా అవుట్ సైడ్ ఫుడ్ పెట్టారు, ఇది హైజీనిక్ గా కాదు. ఏం ఆయిల్ వాడుతున్నారు? చెత్త చెదారం ఇక్కడ పడేసి వెళ్ళిపోతారు. ఎవరన్నా టిఫిన్ కట్టమంటే ఎందులో కడతారు? ప్లాస్టిక్ కవర్ యూజ్ చేస్తే పెనాల్టీ వేస్తాము. పెనాల్టీ కూడా చాలా ఎక్కువ వేస్తాం చెప్తున్నా. చాలా ఎక్కువ ఉంది సార్, మనకి జీవో కూడా వచ్చింది సార్.
అలానే కలెక్టర్ గారు మేడం గారికి, పొల్యూషన్ కృతజ్ఞతలు చెప్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ షాప్స్లో ఫస్ట్ అఫెన్స్ కింద టెన్ థౌసండ్ పెనాల్టీ వేస్తామండి. అది కమిషనర్ కోఆర్డినేషన్తో ఆల్రెడీ.
అందరికీ నమస్కారం. ఈ ఏడాది మొదటి నెల జనవరి నుంచి మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి గ్రామంలోనూ అలాగే ప్రతి మున్సిపల్ ఏరియా వార్డు వార్డున కూడా మనం జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి నెల కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేర, ఆలోచనలు ఆశయాల మేర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మన ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చూడాలి అన్న తపనతో ప్రతి నెల ఒక్కొక్క కాన్సెప్ట్తో మనం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ జూలై నెలకి వచ్చేటప్పటికి మనకి ప్లాస్టిక్ బ్యాన్ ప్లాస్టిక్ బ్యాన్ చేస్తే వాళ్ళకి ప్రత్యామ్నాయం కూడా చూపించాలి కాబట్టి మొక్కజొన్న ద్వారా కొన్ని కవర్స్ తయారవుతాయి. అలాగే జూట్ బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ వీటిని ప్రత్యామ్నాయంగా చూపిస్తూ ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నివారించాలి అన్న ఆలోచనపై అవగాహన కల్పించాలి. మనం ఒక పదిహేను రోజులు, నెల రోజుల సమయం వాళ్ళకి ఇచ్చి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇంకనూ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా ఉంటే వారికి పెనాల్టీ వేసి తగు చర్యలు తీసుకోవడానికి అవగాహన కల్పించే విధంగా ఈ నెలలో మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేసుకుంటున్నాము. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యం అవ్వాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరున్నారో వారి ప్లాస్టిక్ వినియోగాన్ని బాగా తగ్గించాలి. ప్రజలు కూడా ఏదైనా వస్తువులు కొనుక్కో కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఇంటి నుంచే మనం బ్యాగ్ తీసుకుని వెళ్తే ఈ ప్లాస్టిక్ కవర్స్ తిరిగి మన ఇంటికి రావు, మన పరిసరాలను అశుభ్రపరచరు, అలాగే మన ఆరోగ్యం కూడా పాడవదు. చాలా చోట్ల ఈ ప్లాస్టిక్ కవర్ని వాటిని కాల్చివేస్తూ ఉంటారు చెత్తనన్నింటినీ. వాటి నుంచి వచ్చే రసాయనాల ద్వారా క్యాన్సర్ కూడా బారిన పడుతూ ఉంటారు చాలా మంది. నాకు ఎటువంటి చెడు వ్యసనాలు లేవు కదా, నాకు క్యాన్సర్ వచ్చింది అనుకుంటారు. మన అపరిశుభ్ర వాతావరణము, మనం చేస్తున్న పనులు, అలాగే మన హ్యాబిట్స్, వీటన్నింటి వల్లనే కూడా మనకి అనే అనేక నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ బారిన పడే అవకాశం వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా వీటిపై రోజులో కొంత సమయం అయినా దీనిపైన కేటాయించాలి అని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మంత్రివర్యుల వారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు అండ్ వారి టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నంద్యాల మూలమఠంలో వెలిసిన భీమలింగేశ్వర స్వామి దేవస్థానానికి చెందిన ఏసీ కళ్యాణ మండపానికి మూడేళ్లకు లీజుకి ఇవ్వడానికి ఈ tender cum sealed tender cum బహిరంగ వేలం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో వేణునాథ్ రెడ్డి తెలిపారు. ఈ వేలంపాటలో పాల్గొన్న పాటదారుడు లక్ష రూపాయలు డిపాజిట్ చెల్లించి వేలంపాటలో పాల్గొనాలని దేవాదాయ శాఖ అధికారులకు తెలిపారు. మరిన్ని వివరాలకు షరతులకు సంబంధించి ఆలయ ఈవో గాని భీమేశ్వర స్వామి దేవస్థానం మూలమఠం కార్యాలయంలో గాని సంప్రదించాలని సూచించారు.
ఓం నమ శివాయ. దే దేవాదాయ ధర్మాదాయ శాఖ నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా నంద్యాల పట్టణ ప్రజలకు తెలియజేయడనగా మూలమఠం నందు వెలిసిన శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం చెందిన ఏసీ కళ్యాణ మండపమును మూడు సంవత్సరములకు అనగా పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కౌలుకు లీజుకు ఇవ్వడం జరుగుతుంది. ఈ వేలం పాటలో పాల్గొచిన వారు లక్ష రూపాయలు ముందుగా ధరావతు చెల్లించి పాటలో పాల్గొనవచ్చును. ఈ వేలం ఈ టెండరు మళ్ళీ మరియు సీల్ టెండరు, బహిరంగ టెండరు మూడు విధాలుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ టెండర్ సంబంధించిన షెడ్యూల్ను ప్రతిరోజు ఉదయం దేవస్థానం కార్యాలయంలో పది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు ఇవ్వడం జరుగు ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుత కార్యాలయం నంద్యాల పట్టణం బస్టాండ్ దగ్గర సమీపంలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కార్యాలయం నందు ఈ టెండరు యొక్క షెడ్యూల్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల వారందరూ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపల ఈ టెండర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క టెండర్ను ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై తేదీ ఉదయం పదకొండు గంటలకు శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపం వద్ద వేలంపాట నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క వేలంపాట దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు జరుగును. కాబట్టి ఎవరైనా పాటలో పాల్గొసిన వారు ముందుగా లక్ష రూపాయల ధరావతి నుంచి పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఆళ్లగడ్డ మండలం పడకండ్ల గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి కార్యక్రమంలో పాల్గొన్న పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పడగండ్ల ఎస్సీ కాలనీలో పర్యటించి కాలనీ వాసులకు డ్రైనేజీ సమస్య ఉందని తెలియజేయగా ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులు వెంటనే మంజూరు చేసి రేపటి నుంచే డ్రైనేజీ కాలువ పనులు ప్రారంభం చేయాలని ఉన్నతాధికారులకు తెలియజేసిన మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఇలా స్వయంగా మంత్రులే వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం చేయలేదని, కూటమి ప్రభుత్వం ప్రజలందరి మంచి కోరే ప్రభుత్వమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. అడిగిన వెంటనే ఆళ్లగడ్డ మున్సిపాలిటీ అభివృద్ధికి మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసిన మంత్రి నారాయణ గారికి ఆళ్లగడ్డ పట్టణ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని, రాష్ట్రం అప్పుల పాల్లో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తున్నారని, వైసీపీ నాయకులకు ఎలా పరిపాలించాలో కూడా తెలియదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
ఈ కాలనీకి ఈ కాలనీకి ఎంత ఉంది మొత్తం కాలనీ?
Three crores forty lakhs అవుతుంది sir. Two point seven five with distance.
Two point seven మూడు వందల యాభై ఇళ్ళు ఉంటే అంత లెంత్ ఎందుకు?
లేదు సార్, వీళ్ళు ఓవరాల్గా చెప్తాను, ఇంకా ఎక్కువ ఉంది.
ఎస్సీ కాలనీ వరకు తెలుసు.
ఎస్సీ కాలనీకి
ఎన్ని కిలోమీటర్లు ఎంత ఉంటుంది లెంత్?
ఇది లెంత్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది సార్.
టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కి ఎంత అవుతుంది?
కిలోమీటర్కి అంటే మామూలుగా వన్ ల్యాక్కి మనకి ఫార్టీ ఫార్టీ మీటర్స్ వేసుకోవచ్చు సార్. ఆ రకంగా మనకు అవును సార్.
One lakh forty metres.
వన్ వన్ ఇక్కడ కావాల్సింది వన్ ఫీట్ డ్రైనే కాబట్టి దానికైతే ఫార్టీ మీటర్స్ వస్తుంది సార్ వన్ ల్యాక్కి.
అవును, ఇప్పుడు ఎస్సీ కాలనీలో చేయాలంటే ఎంత అవుతుంది?
మామూలుగా మనము
టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్. తొలి తొలి అడుగు తొలి అడుగు అనే కార్యక్రమంలో ఈరోజు ఆళ్ళగడ్డకు రావడం జరిగింది.
కొంచెం వెడల్పు పెట్టుకోండి అట్లా.
ఆళ్ళగడ్డలో కూడా ఎస్సీ కాలనీకి ఈరోజు శాసనసభ్యులు అఖిలప్రియ గారితో ఇక్కడ రావటం, ఈ కాలనీలో తిరగడం జరిగింది. ఏ ఇంటికి పోయినా వాళ్ళు ఫస్ట్ అడిగింది ఒకటే, సార్ డ్రైన్స్, మాకు డ్రైన్స్ లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం, చూడండి రోడ్డు మీదే నీళ్లు పారుతున్నాయి, ప్రతి ఇంటి ముందు నీళ్లు పారుతున్నాయి, అది వాస్తవం. ప్రతి ఇంటి ముందు నీళ్లు పారుతున్నాయి, అది వాస్తవం. డ్రైన్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడే శాసనసభ్యులు కూడా చెప్పాను, ఈ కాలనీ వరకు డ్రైన్స్ కట్టేదానికి ఫండ్స్ శాంక్షన్ చేస్తాం, ఇమీడియట్గా స్టార్ట్ చేసుకునే యాక్షన్ చెప్పడం జరిగింది. ఈ యొక్క గత ప్రభుత్వం చేసిన ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా చేసేసింది. అంటే పరిపాలన ఎలా చేయాలో గత ప్రభుత్వానికి తెలియదు, తెలియదు అసలు ఎవరికి తెలియదు. ముఖ్యంగా ఫస్ట్ గత ముఖ్యమంత్రికి పరిపాలన ఎలా చేయాలా, ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఎందుకంటే ఒక కుటుంబంలో వాళ్ళకి నెలకు ఒక ఇరవై వేలు జీతం వస్తుంటే ఆ ఇరవై వేల జీతాన్ని ఎలా ఖర్చు పెట్టాలనేది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మాట్లాడుకొని, పాలవాడికి ఎంత ఇవ్వాలా, ప్రొవిజన్స్ ఎంత ఖర్చు పెట్టాలా, కరెంటు బిల్లు ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, పిల్లల చదువులకు ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఈఎంఐలు ఏదైనా బ్యాంకులు కట్టాల్సి, ఇలా ఒక ప్లాన్ చేసుకుంటారు. వచ్చే డబ్బులతో చక్కగా ప్లాన్ చేస్తారు. కానీ గత ప్రభుత్వం అటువంటి ఏమీ ప్లాన్ లేకుండా అంతా జిగ్జాగ్ చేసి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఈ పది లక్షల కోట్లు ఎవరు కడుతున్నామంటే మనందరం కడుతున్నాం. మనం అందరం కట్టే ట్యాక్సుల్లో ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు డిడక్ట్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం అయినా లేకుంటే ఒక ఇండివిజువల్ అయినా అప్పు తీసుకున్న తర్వాత కట్టాల్సిన బాధ్యత.
నంద్యాల పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సందర్భంగా పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బంది నిర్వహించారు. మన పరిసరాలు శుభ్రంగా ఉంటే ఆరోగ్యము మన చేతిలో ఉన్నట్టే అంటూ పోలీస్ సిబ్బంది చెయ్యి చెయ్యి కలిపి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు మాట్లాడుతూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు.
నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఈ రోజు మోడీ చేసిన స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ సందర్భంగా ఆ, నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ను శుభ్రపరచడమైనది.
స్వచ్ఛ స్వచ్ఛ భారత్ అంది స్వచ్ఛ దివాస్ ఆ, మూడో శనివారము ఆ, స్టేషన్ను శుభ్రపరచడమైనది.
స్వచ్ఛ దివస్.
ఆడికే సచ్చింది.
నంద్యాల జిల్లాలోని విద్యుత్ వినియోగదారులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని, వారి పట్ల నిర్లక్ష్యం వద్దని రిటైర్డ్ జడ్జి శ్రీనివాస ఆంజనేయమూర్తి విద్యుత్ అధికారులను హెచ్చరించారు. శనివారం నంద్యాల సబ్ డివిజన్ పరిధిలోని నంద్యాల రూరల్, మహానంది, బండి ఆత్మకూరు, వెలుగోడు, పాణ్యం, గడివేముల మండలాలకు సంబంధించిన విద్యుత్ వినియోగదారుల సమస్యల గురించి విద్యుత్ అదాలత్ వినియోగదారుల ఫోరం నిర్వహించారు. విద్యుత్ అదాలత్ చైర్పర్సన్ వి శ్రీనివాస్ ఆంజనేయమూర్తి, ఆర్థిక సభ్యులు, సాంకేతిక సభ్యులు మధు కుమార్, స్వతంత్ర సభ్యులు డబ్ల్యూ విజయలక్ష్మి వినియోగదారుల నుంచి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వినియోగదారులు తమ సమస్యలను విన్నవించుకున్నారు. అందులో కొన్ని అద్దె ఇంటికి సంబంధించిన కరెంటు మీటరు తన పేరు మీద వచ్చిందని ఓ మహిళ చెప్పగా, అమ్మఒడి తల్లికి వందనం పడడం లేదని మహిళ ఫిర్యాదు చేశారు. అందుకు స్పందించిన రిటైర్డ్ జడ్జి శ్రీనివాస్ ఆంజనేయమూర్తి వచ్చిన సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
అవును సార్. అంటే పవర్ ఫ్యాక్టర్ ఇండస్ట్రీ వాళ్ళకి ఐడియా ఉంటుంది కానీ డైరెక్ట్ కన్జ్యూమర్స్ పవర్ ఫ్యాక్టర్ కూడా తెలియదు, కేడబ్ల్యూహెచ్ తెలియదు, ఏది తెలియదు.
ఇండస్ట్రీ వాళ్ళకి ఐడియా ఉంటుంది కానీ ఇది అక్కడ కూడా వాచ్మెన్ ఉన్నాడు, వాడికి ఏం ఐడియా?
వాళ్ళకి తెలిసింది యూనిట్స్, యూనిట్స్కి వచ్చిన అమౌంట్ కట్టే తెలుసు.
పాత రోజులలో కనుక యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు కేడబ్ల్యూఎంహెచ్ మీద వేసేది ఉన్నటువంటి కే.
దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ నంద్యాల డివిజన్ వారు ఇక్కడ విద్యుత్ అదాలత్ అనేటువంటి ఒక జ్యుడిషియరీ, దీన్ని మన సిజిఆర్ఎఫ్ అంటే కన్జ్యూమర్ గ్రీవెన్స్ రిడ్రెసల్ ఫోరం అంటాము. విద్యుత్ వినియోగదారుల ఫోరం. ఇది వినియోగదారుల ఫోరం యొక్క చైర్మన్ గారైనటువంటి శ్రీ ఆంజనేయ శర్మ గారి ఆధ్వర్యంలో, రిటైర్డ్ జడ్జి వారు, సో వారి ఆధ్వర్యంలో ఇక్కడ విద్యుత్ అదాలత్ అనేది నిర్వహించబడుతుంది. ఇవాళ పంతొమ్మిది జూలై నాడు ఈ రెండు సబ్ డివిజన్లు అంటాం మేము మా సంస్థ తరఫున. నంద్యాల డిస్ట్రిబ్యూషన్ అంటే టౌన్కు సంబంధించిన సబ్ డివిజన్ను, ఆ తర్వాత ఒక ఐదు మండలాలు మహానంది, పాణ్యము, గడివేముల, నంద్యాల అండ్ వెలుగోడు, ఈ ఐదు మండలాలకు సంబంధించినటువంటి విద్యుత్ వినియోగదారులు ఈ విద్యుత్ అదాలత్లో వారి సమస్యలు ఏవైనా ఉంటే కన్జ్యూమర్ ఫోరం యొక్క చైర్మన్ గారైనటువంటి శ్రీ ఆంజనేయ శర్మ గారికి వినతులు ఇచ్చి వాటి పరిష్కారాన్ని పొందవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నంద్యాల క్రాంతినగర్లో ఉన్న ఏపీ మోడల్ స్కూల్ను పర్నపల్లెకు మార్చడంతో విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన చేయడంతో స్పందించిన జిల్లా అధికారులు ఈ సందర్భంగా గత కొన్ని సంవత్సరాల నుంచి నంద్యాల పట్టణంలోని క్రాంతినగర్లో ఏపీ మోడల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అక్కడ ఉండి కొంతమంది స్వార్థం పర్నపళ్లకు మార్చడంతో విద్యార్థి తల్లిదండ్రులు అక్కడికైతే మా పిల్లలను పంపించమని ఆందోళన చేయడంతో జిల్లా అధికారులు స్పందించి అక్కడి నుంచి ఎస్పీ రెడ్డి కాలేజీకి మార్చడం జరుగుతుందని తల్లిదండ్రులకు హామీ ఇవ్వడంతో తల్లిదండ్రులు వారి ఆందోళన విరమించారు. అయితే ఎస్పీవై రెడ్డి కాలేజీలో అన్ని సదుపాయాలు, ఆహ్లాదకరమైన గ్రౌండు, విద్యార్థులకు సెక్యూరిటీ ఉండడంతో ఉన్నతాధికారులు అక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని అక్కడ ఉన్న కాలేజీ అధికారులతో మాట్లాడి ఎస్పీవై రెడ్డి మహిళా కాలేజీలోకి మార్చడం జరుగుతుందని అక్కడ ఏర్పాట్లను వర్తించడం జరిగింది. తొందరలో A P model school S P Y Reddy కాలేజీలో ఏర్పాటు చేయడం జరుగుతుందని ఉన్నతాధికారులు తెలిపారు. కోవెలకుంట్ల పట్టణం గ్రామ పంచాయతీ కార్యాలయం సమీపంలో లారీ ఢీకొనడంతో బైక్పై వెళ్తున్న ధరణి అనే యువకుడు మృతి. మృతుడు ధరణి తల్లితో కలిసి పట్టణంలోని వందే మార్టులో పనిచేస్తున్నట్లు గుర్తించిన పోలీసులు. కోయిలకుంట్ల పట్టణంలో స్వచ్ఛ ర్యాలీలో పాల్గొనేందుకు వచ్చిన రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రమాద విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద తీవ్రతను గమనించారు. ప్రమాదంలో యువకుడు మృతి చెందడంపై విచారం వ్యక్తం చేసిన మంత్రి బీసీ బాధిత కుటుంబానికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అస్సాంలోని పేద మరియు మైనార్టీ వర్గాల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చడం వెంటనే ఆపాలి. S D P I Nandyal assembly Social Democratic Party of India దేశవ్యాప్త నిరసనలో భాగంగా నంద్యాల పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ నందు అస్సాంలోని పేదలు మరియు మైనార్టీలపై అస్సాంలోని బీజేపీ ప్రభుత్వం బుల్డోజర్లతో వారి ఇళ్లను కూల్చడాన్ని వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో ఎస్డీపీఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు హఫీజ్ అతావుల్లా ఖాన్ గారు మాట్లాడుతూ అస్సాంలోని బీజేపీ ప్రభుత్వం రాక్షసత్వంగా వ్యవహరిస్తుందని, పేదలు, అణగారిన వర్గాలు మరియు మైనార్టీ వారికి చెందిన ఇండ్లను బుల్డోజర్లతో కూల్చివేయడం అన్యాయమని, ఇటువంటి మూర్ఖపు చర్యలను మరియు రాజ్యాంగ విధ్వంస చర్యలను ప్రభుత్వం వెంటనే ఆపాలని, దీనిని ప్రతి ఒక్క భారతీయుడు తీవ్రంగా ఖండించాలని తెలిపారు. ఎస్డీపీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు తర్వాత కేంద్రంలో మరియు అస్సాంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ కేవలం మత రాజకీయాలు చేస్తూ ముఖ్యంగా మైనార్టీలను హింసించి మైనార్టీలను బూచిగా చూపించి మెజార్టీ ఓట్లు పొందాలనే ప్రయత్నంలో భాగంగానే ఎల్లవేళలా మైనార్టీలను ఇబ్బందులకు గురి చేస్తుందని, అందులో భాగంగానే అస్సాంలోని ఒక్క వెయ్యి ఎనభై మంది పేదల మరియు మైనార్టీ వర్గాల గృహాలను రాత్రికి రాత్రి కూల్చివేసి అక్కడ ఉంటున్న వారిని తరిమివేయడం జరిగిందని, దానికి వ్యతిరేకంగా స్థానికులు నిరసన వ్యక్తం చేస్తే పోలీసులతో లాఠీచార్జీ చేయించి ఫైరింగ్ కూడా జరపడం చాలా ఏహమైన చర్యని, ఇటువంటి మతోన్మాద పార్టీని ప్రతి ఒక్కరూ కలిసి వ్యతిరేకించాలని మరియు ఈ బీజేపీ సిద్ధాంతాలను భూస్థాపితం చేసే వరకు Social Democratic Party of India ప్రజలను చైతన్యపరుస్తూ ముందుకు సాగుతుందని, మరియు ముఖ్యంగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ బాధితులకు సహాయమార్థంగా ముందుంటామని తెలిపారు. మరియు వెంటనే అస్సాం ప్రభుత్వం ఇటువంటి ఏహమైన చర్యలను ఆపాలని, కూల్చిన ఇళ్లను తిరిగి నిర్మించి ఇవ్వడం వారి బాధ్యతని, వెంటనే బాధితులకు సహాయం చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
ఇళ్లను కూల్చడము ఇది దుర్మార్గమైన చర్య. ఇది దీనికి ఎస్డిపిఐ చేస్తున్న పోరాటానికి ఇన్సాఫ్ కమిటీ కూడా పూర్తి బలపరుస్తూ ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా నిన్న బీహార్ లో చూస్తామా, ఇవాళ ఎన్నికల ముందే ఓట్ల రాజకీయాల కోసం మైనార్టీలకు చెందిన ఓట్లను తొలగించడానికి కుట్ర జరుగుతుంది. అదే విధంగా ఇవాళ దేశంలో కూడా ఓట్ల శాతం తగ్గించడానికి ఇవాళ అనేక కుట్రలు చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వ నిరంకుశ విధానము రూపుమాపకపోతే రాబోయే కాలంలో అన్ని వర్గాల ప్రజలు, ఎందుకంటే ఈ దేశం అనేది లౌకిక వ్యవస్థ, హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి అందరూ కలిసికట్టుకున్న దేశం. అటువంటి దేశంలో కేవలం ఓట్ల కోసము ఇలా మీరు ఓట్ల రాజకీయాలు చేస్తున్నందుకు ఇది దుర్మార్గ చర్య. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా చూస్తున్నాం ఇవాళ అస్సాంలో దాదాపు వేలాది మంది ఇండ్లు పూరి గుడిసెలు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది మీకు సమగ్ర విచారణ జరిపించండి. దాని తర్వాత మీరు చర్యలు చేపట్టాలి. అవేం చెప్పుకోకుండా వారికి ఏమాత్రము నోటీసులు ఇవ్వకుండా దుర్మార్గంగా బుల్డోజర్లు తెచ్చి ఇళ్లను కూల్చడం అనేది ఎంతవరకు సబబు? దాంట్లో ఒక ఉద్యోగ దానికి పాల్గొన్న ఎదిరించి ఎదిరించిన ఒక యువకుడు.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, సూపర్ సిక్స్ పథకాలు వర్తింపచేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలోకి వెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడంతో సమ్మెలోకి వెళ్లక తప్పడం లేదని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ఏడవ రోజు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా నిరవధిక సమ్మెలో భాగంగా నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనేక సార్లు నిరసన కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన లేకపోవడంతో సమ్మెలోకి వెళ్లడం జరిగిందన్నారు. పట్టణాల్లో నీటి సమస్య తలెత్తితే ప్రజలు సహకరించాలని కోరారు. ప్రభుత్వం ఎప్పటికైనా తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం కార్మికులందరికీ ఇరవై ఒక వేల రూపాయలు ఇవ్వాలని, గ్రేడ్ల ప్రకారం అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు వర్తించే అవకాశం ఉందన్నారు. కార్యక్రమం నందు మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల యూనియన్ నాయకులు భాస్కరాచారి, రామాంజనేయులు, రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మేరకు ఈ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులమైన మేము నేటికి ఏడు రోజులు అయింది సమ్మె చేయబట్టి. నిన్న పదిహేడవ తారీఖు గుంటూరు వడ్డేశ్వరంలో ఉన్న టీడీఎంఏ గారి ఆఫీసు కూడా వెళ్ళి అక్కడ కూడా మేము సమ్మె చేయడం జరిగింది. అక్కడికి ఏడీఎంఏ గారు వచ్చి మాకు ఒక వార్త చెప్పినారు, త్వరలోనే మీ సమస్య పరిష్కారం అవుతుందని. కానీ మంత్రి నారాయణ గారు సోమవారం లేదా మంగళవారము జీవో విడుదల చేస్తామన్నారు. మా సమస్య పరిష్కారం కావాలి, జీవో విడుదల అయితేనే మేము సమ్మె విరమిస్తాము, లేదంటే అంతవరకు మేము సమ్మె విరమించము. ఈ సమ్మెలో నీళ్లు బంద్ చేసినాము, ఆల్రెడీ కరెంటు కూడా బంద్ చేసినాము. మా సమస్య తేకపోతే ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది.
వ్యాప్తంగా పదమూడు వేల మందికి పైన పనిచేస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కనీస వేతనము జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము ఇరవై ఒక్క వెయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ రిటైర్మెంట్ వయసును అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ఏపీ ప్రభుత్వం వారు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించి ప్రజలకు నీరు, కరెంటు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పేసి మేము water works street lighting contract కార్మికుల సంఘం నంద్యాల జిల్లా కమిటీ తరఫున విప్లవ వందనాలు తెలుపుకుంటూ ఉన్నాము.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.